హైదరాబాద్లోని జయా ఇంటర్నేషనల్ హోటల్లో మహిళా సాధికారత ఎగ్జిబిషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య కిషన్ రెడ్డి, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎగ్జిబిషన్లో వివిధ రంగాలకు చెందిన మహిళలు తమ ఉత్పత్తులు, సేవలను ప్రదర్శించారు. యువ మహిళా వ్యవస్థాపకులకు ప్రోత్సహించాలంటూ గత ఇరవై ఏళ్లుగా తాను ఈ రంగంలో సేవలు అందిస్తున్నానని కావ్య కిషన్ రెడ్డి తెలిపారు.
మా ఫ్రెండ్ మ్యామ్, ప్రతి ఒక్క మేము సపోర్ట్ చేసుకుంటూ ఇండస్ట్రీ మేము మొత్తం ముందుకెళ్తున్నాం.
ఈరోజు హ్యాబిట్స్లో ఎగ్జిబిషన్లో అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా ఒకసారి కవితకు మరియు శుభలక్ష్మి గారు, లక్ష్మి సంధ్యలక్ష్మి గారికి ఒకసారి చప్పట్లతో వాళ్ళను స్వాగతించాల్సిన సందర్భం. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా మహిళల ఆత్మ గౌరవాన్ని పెంపొందించే విధంగా చేసిన వారిని మనం ఎంకరేజ్ చేయాల్సిన సందర్భం. అందుకే ఒకసారి వాళ్ళతో చప్పట్లతో స్వాగతం అని చెప్పాను. ఈరోజు ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఈరోజు చాలా ముందుకు పోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు అభివృద్ధి చెందుతుందో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు దేశంలో భాగస్వామ్యం, దేశంలో సగభాగం, రాష్ట్రంలో సగభాగం మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ కొంత అక్కడక్కడ వివక్ష గురవుతున్న పరిస్థితి కూడా మనందరికీ తెలుసు.